మహిళలు తమ హక్కుల కోసం ప్రశ్నించినప్పుడే సమాజ అభివృద్ధి సాధ్యపడుతుందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. అంజుమన్ ఈ ఇస్లామియా కమిటీ ఆధ్వర్యంలో కొద్ది రోజులుగా జరుగుతున్న కుట్టు మిషన్ శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమం గురువారం జరిగింది. పొన్నూరు రోడ్లోని అంజుమన్ స్కూల్లో జరిగిన ఈ కార్యక్రమానికి నజీర్ అతిథిగా హాజరై శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు సర్టిఫికెట్స్ అందజేసి మాట్లాడారు. ఖిద్మత్ సొసైటీ ద్వారా రుణాలు అందించి మహిళలు ఆర్థికంగా ఎదగటానికి కృషి చేస్తామని భరోసా ఇచ్చారు.
దీని ద్వారా మీకు ఇప్పుడు ఈ ముప్పై మంది ఎవరైతే మీరు నేర్చుకున్నారో ఆరు వందల రూపాయలు పెట్టి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయండి. ప్రతి వాళ్ళకి కూడా పదివేల రూపాయలు రుణం ఇస్తాం, వితౌట్ ఇంట్రెస్ట్ రుణం ఇస్తాం, అంతే కదా. ఆప్ తుమ్ లో తీస్ జనే కోన్ సీకేగి. మీరు ముప్పై మంది ఎవరైతే నేర్చుకున్నారో నేర్చుకున్న వాళ్ళు రేపు కానీ ఎల్లుండి కానీ మీకు టైం చూసుకొని మీ ఫోటో ద్వారా ఖిద్మత్ బ్యాంక్కి వెళ్ళి జాహిద్ గారు మా ట్రెజరర్ గారు ఉంటారు, మీరు ఆరు వందల రూపాయలు పెట్టి అకౌంట్ ఓపెన్ చేయండి. మీకు పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు లోన్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే మీరు మెషిన్ కొనుక్కోవచ్చు, లేదా మీకు ఏదైనా మెటీరియల్ కావాలంటే మెటీరియల్ కొనుక్కోవచ్చు. మీరు మూడు నెలల్లో వితౌట్ వడ్డీ లేకుండా ఆ రుణాన్ని తీర్చేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరందరూ కూడా ఇట్లా అడుగు అడుగు ముందుకేసుకుంటూ డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. మమ్మల్ని ఎవరు కూడా లాక్కొని వెళ్ళి ఎక్కడో కూర్చోబెట్టినటువంటి రోజులు పోయినాయి. సొంతగా ఆలోచించుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ వర్త్ని మీ కెపాసిటీని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మాట్లాడమంటే మొదట్లో ఎవ్వరు రాలేదు. అదే మేము లేకుండా ఉంటే మీరు అందరూ మాకన్నా ఎక్కువ మాట్లాడతారు. కానీ ఈరోజు అవసరం. మీరు బుర్ఖాలో ఉండి మాట్లాడకూడదని ఎవరు చెప్పలేదు. మీకు కావాల్సినటువంటి మాటని మీరు నిర్భయంగా చెప్పగలిగినప్పుడే ఈరోజు ఏదైనా సాధించగలిగేటువంటి కెపాసిటీ వస్తుంది. మీరు హిజాబ్ లేకుండా రమ్మని ఎవ్వరు అడగరు. మీరు కావాల్సినటువంటి మాటను కూడా వంద మంది ఉన్నా కూడా చెప్పగలిగినటువంటి కెపాసిటీ మీ దగ్గర ఉంటేనే మీరు ఏ విషయంలో అయినా రాణించగలుగుతారు. ఈరోజు మిషన్ కావాలి మాకు, మాకు హునర్ ద్వారా నేర్పించిన దానికి లోన్ కావాలి, లోన్ ఇచ్చిన తర్వాత ట్రైనింగ్ ఇచ్చి మాకు మెటీరియల్ ఇప్పించండి అని గట్టి గట్టిగా అడగగలిగితేనే మీరు రేపొద్దున ముందడుగు వేయగలుగుతారు. అదే అలవాటు మీ పిల్లలకు కూడా వస్తుంది. లేదంటే మీరు ఆడపిల్లలు అని చెప్పి మీరు ఆలోచించుకొని ఎక్కడికక్కడ సర్దుకొని పోతా ఉంటే ఎక్కడ కూడా ఈ రోజుల్లో మార్పు రాదు. మీలో మార్పు రాకపోతే సమాజంలో సగభాగమైనటువంటి మహిళల్లో మార్పు రాకపోతే సమాజం మారదని చెప్పి నేనైతే నమ్మేటువంటి వ్యక్తుల్లో నేను ఒకడిని. మీరందరూ మా ఇంట్లో ఇద్దరు నలుగురుంటే ఇద్దరు ఆడోళ్ళు ఉంటారు, ఇద్దరు మొగాళ్ళు ఉంటారు. మేమిద్దరం ఎంత బలంగా ఉన్నా కూడా ఇంట్లో మిగతా ఇద్దరు కూడా బలంగా ఉంటేనే మా ఇల్లు బ- బలంగా ఉంటుంది. అలాగే సమాజంలో మహిళలు కూడా బలంగా ఉంటేనే మిగతా వాళ్ళు కూడా బలంగా ఉంటారు. బలంగా ఉండడం అంటే మీరేదో వేరే విధంగా కాదు, మీకు కావాల్సినటువంటి హక్కుల కోసం, మీకు అవసరమైనటువంటి కార్యక్రమాల కోసం అడిగేటువంటి విధానాన్ని మీరు అలవాటు చేసుకోవాలి.